పలుగురాయి మైనింగ్పై గ్రామస్తుల ఆగ్రహం. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలంలో మైనింగ్ కార్యకలాపాలపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలుగురాయి మైనింగ్ వల్ల రోడ్లు ధ్వంసమై గ్రామాలకు రాకపోకలు సాకారం కావడం లేదంటూ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెల్దండ మండలంలోని వంటిగుడిసె తండా, శంకరబండ తండాల మధ్యలో జరుగుతున్న పలుగురాయి మైనింగ్ కార్యకలాపాలు గ్రామాల్లో కల్లోలం సృష్టిస్తున్నాయి. ప్రతిరోజు వందలాది లారీలు అమనగల్ మండలంలోని పోలేపల్లి మీదుగా వెల్దండ మార్గంలో పలుగురాయి తరలిస్తుండటంతో రోడ్లు గుంతలమయంగా మారాయి. గ్రామస్తుల మాటల్లో ప్రతి లారీ 50 నుంచి 60 టన్నుల వరకు పలుగురాయి లోడుతో ప్రయాణిస్తున్నందున రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపారు. కానుగగుట్ట తండా వద్ద ఇటీవల ఒక లారీ ప్రమాదానికి గురైన అదృష్టవశాత్తు ప్రాణనష్టం జరగలేదు. గ్రామస్తుడు శివ మాట్లాడుతూ, మా తండాల రోడ్లు శిథిలావస్థలో ఉన్నాయి. వాహనాలు వెళ్లే పరిస్థితి లేదు. మైనింగ్ తక్షణమే ఆపకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం అని హెచ్చరించారు. గ్రామస్తుల ఆవేదనపై అధికారులు స్పందించి చర్యలు తీసుకుంటారా అనే దానిపై అందరి దృష్టి నెలకొంది. పలుగురాయి మైనింగ్పై గ్రామస్తుల ఆగ్రహం. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలంలో మైనింగ్ కార్యకలాపాలపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పలుగురాయి మైనింగ్ వల్ల రోడ్లు ధ్వంసమై గ్రామాలకు రాకపోకలు సాకారం కావడం లేదంటూ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెల్దండ మండలంలోని వంటిగుడిసె తండా, శంకరబండ తండాల మధ్యలో జరుగుతున్న పలుగురాయి మైనింగ్ కార్యకలాపాలు గ్రామాల్లో కల్లోలం సృష్టిస్తున్నాయి.
మైనింగ్ వచ్చిందా? ట్రాక్టర్ ఆ తాళం ఎందుకు ఇస్తున్నావురా? మైనింగ్ ఓనర్ వచ్చిందారా?
ప్రతిరోజు వందలాది లారీలు అమనగల్ మండలంలోని పోలేపల్లి మీదుగా వెల్దండ మార్గంలో పలుగురాయి తరలిస్తుండటంతో రోడ్లు గుంతలమయంగా మారాయి.
కాదనా?
గ్రామస్తుల మాటల్లో ప్రతి లారీ 50 నుంచి 60 టన్నుల వరకు పలుగురాయి లోడుతో ప్రయాణిస్తున్నందున రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపారు. కానుగగుట్ట తండా వద్ద ఇటీవల ఒక లారీ ప్రమాదానికి గురైన అదృష్టవశాత్తు ప్రాణనష్టం జరగలేదు. గ్రామస్తుడు శివ మాట్లాడుతూ, మా తండాల రోడ్లు శిథిలావస్థలో ఉన్నాయి. వాహనాలు వెళ్లే పరిస్థితి లేదు. మైనింగ్ తక్షణమే ఆపకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం అని హెచ్చరించారు. గ్రామస్తుల ఆవేదనపై అధికారులు స్పందించి చర్యలు తీసుకుంటారా అనే దానిపై అందరి దృష్టి నెలకొంది.
స్వామి శరణమయ్యప్ప తను చెప్తే అన్న చెప్తారు. ఆ తర్వాత అన్ని అయిపోయిన మంగళవారం ఆరతి ఇస్తారు. ఆరతి ఇచ్చిన తర్వాత ఈ కొత్త సామాన్లు అవుతారు.
సిరియన్ శివ, మాది పోలపల్లి విలేజ్, మండలం ఆమన్గల్, రంగారెడ్డి జిల్లా. మాకు ఇక్కడ ఇబ్బంది ఎందుకు కలుగుతుందంటే, ఇక్కడ పోతిరెడ్డి మైనింగ్ వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మాకు ఆ మైనింగ్ ఎమ్మటే బంద్ చేయాలని కోరుకుంటున్నాం. ఈ మైనింగ్ వల్ల ఇక్కడ రోడ్లు కానీ, ఇక్కడ వెహికల్స్ కానీ, ఇక్కడ టూ వీలర్ వెహికల్స్ కానీ, ఫోర్ వీలర్ వెహికల్స్ కానీ ఇక్కడ చాలా యాక్సిడెంట్ కావడం జరుగుతుంది. లారీ డ్రైవర్లు గినంగా మద్యం సేవించి ఇక్కడ వాహనం నడుపుతురు. ఊర్లలో టర్నింగ్ ఉంది, టర్నింగ్లలో స్పీడ్ పోతురు. ఊర్లో ప్రభుత్వ స్కూల్ ఉంది, ఆ స్కూల్ కింద మస్తు దుమ్ము పోతుంది. అందరం మేము మా గ్రామంలో ఉన్నటువంటి అందరం మేము కోరుకునేది ఒకటే, ఇక్కడ మైనింగ్ పనులను ఆపివేయాలి. లేకపోతే మేము త్వరలో ఇంకా చర్యలు తీసుకుంటాం మేము ఇంకా పనుల మీద. కాకపోతే అందుకని మేము ఇప్పుడు కోరుకుంటున్నాము. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మాది వాటర్, ఇక్కడ రోడ్డు సీసీ రోడ్ సార్ ఇది. ఇక్కడ మొత్తం ఈ బండ్లు పోవడం వల్లనే మాకు ఇక్కడ మొత్తం రోడ్డు మొత్తం పగిలిపోతుంది. మాకు ఎటువంటి చాలా ఇబ్బందికరంగా ఉంది ఇక్కడ పోలపల్లి విలేజ్లో. మరి ఎందుకంటే అతి త్వరలో అందరూ దీన్ని స్పందించాలి, ఎందుకంటే మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. నిన్న మేము ఇంత గట్టిగా ఎందుకు కట్టుకున్నాం లారీలను అంటే, నిన్న లారీ డ్రైవర్ మద్యం సేవించి ఇక్కడ టూ వీలర్ బైక్లను రెండిట్లని యాక్సిడెంట్ అయ్యే అవకాశం మూమెంట్లో వాళ్ళు తప్పించుకోరు. అక్కడ సాయంత్రం 4 గంటలకి మా కూలోళ్ళు, ఆటో కూలోళ్ళు ఇర్వెన్కి వెళ్ళి పోలపల్లికి వస్తుండగా మన లారీ ఇది ఢీకో లారీ కొద్దిగా ఒక సెకండ్ 2 సెకండ్స్ అయితే రెండు ఆటోలు బోర్ల పడుతున్నాయి. అందులో కూలోళ్ళు 30-35 మంది కూలోళ్ళు ఆటోలల్లో. ఇంత త్వరలో మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
మండలం ఆమన్గల్. ఇక్కడ మైనింగ్ ఉంది. మైనింగ్ వల్ల ఇక్కడ రోడ్డు మొత్తం ఖరాబ్ అయ్యి, బోదిరెడ్డి మైనింగ్ అని ఇక్కడ ఉన్నది. ఇది మొత్తం ఈ రోడ్డు మొత్తం ఖరాబ్ అయ్యి, లారీలు వచ్చి పెద్ద హెవీ వెహికల్స్ వచ్చి మొత్తం రోడ్డు ఖరాబ్ అయ్యి మొత్తం పోనీకి ఇబ్బంది అవుతుంది. వెహికల్స్ వేరే వెహికల్స్కి ఇబ్బంది అయ్యి మొత్తం యాక్సిడెంట్ కావడానికి కారణం అవుతున్నాయి ఈ లారీలు. చిన్న రోడ్డు కాబట్టి మొత్తం ఖరాబ్ అయ్యి దీన్ని వెంటనే బంద్ చేయాలని ఈ మైనింగ్ డిపార్ట్మెంట్కు ఈ తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
రైతులు పోనీకి కూడా.